Hello guys, welcome to the review of the movie OG, acted by power star Pawan Kalyan garu. So this is the first time అనమాట ఒక మూవీ రివ్యూ అనేది నా ఛానల్లో ఇవ్వటం. అండ్ నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా కాబట్టి, అండ్ that power star ఫ్యాన్ని కాబట్టి, సో నాకు ఈ మూవీ గురించి తప్పనిసరిగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకనే రివ్యూ ద్వారా నేను మీ ముందుకు వచ్చాను అనమాట. అండ్ ఈ సినిమా నేనైతే ఫస్ట్ డే మార్నింగ్ షో అనమాట. RTC cross రోడ్స్లోని దేవి థియేటర్ అంటారు, చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. ఈ థియేటర్లో అయితే చూసేసాను. అండ్ ఇంకే డిలే లేకుండా మూవీ గురించి అయితే మాట్లాడేసుకుందామా. So this is my honest review అనమాట. మూవీ గురించి చెప్పాల్సి వస్తే, మూవీ అనేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే the best stylish movie అనమాట. ఫ్యాన్స్కి ఎలా అయితే ఉండాలో ఆ ఆడియన్స్ పల్స్ పట్టుకున్నారనమాట మన సుజిత్ గారు. అసలు ఒక పవర్ స్టార్ ఫ్యాన్ పవర్ స్టార్ని ఏ విధంగా అయితే చూడాలనుకున్నారో అంతకు మించి చూపించేశారనమాట సుజిత్ గారు. అసలు ఇంత స్టైలిష్గా నేను పవర్ స్టార్ని ఏ మూవీలో కూడా చూడలేదన్నమాట. సో సినిమాలో ఉన్న ప్లస్ పాయింట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. నాకైతే పవర్ స్టార్ ఫ్యాన్గా సినిమా మొత్తం ప్లస్ అనమాట. ఎక్కడా కూడా ఇంచ్ అనేది కూడా డిప్ అనేది అవ్వలేదు. అసలు ఇది అది అని వంక పెట్టాను లేదు. ఆయన నడిచొస్తుంటే స్టైలు, వాచి అటు ఇటు కదిలిస్తుంటే స్టైలు, ఆ గన్స్ పట్టుకుంటే స్టైలు, ఆ కళ్ళు స్టైలు, మొత్తం స్టైలే. అసలు మీకు ఏ ఏ సీన్స్లో గూస్ బంప్స్ వస్తాయో నేను చెప్పేస్తాను. ఫస్ట్ టైటిల్ కార్డుకే మీకు అసలు బ్లడ్ బాయిల్ అయిపోద్ది అనమాట. సో దాని వెంటనే ఇంట్రో సీన్ ఉంటుంది. ఆ ఇంట్రోకి అసలు సీట్లలో ఎవడు కూర్చోడు మన పవర్ స్టార్ ఎంట్రన్స్కి. ఆ తర్వాత ఇంకా వరుస పెట్టి గ్యాప్ లేకుండా అనమాట. అండ్ ఆ నెక్స్ట్ ఇంటర్వెల్ సీన్ అనమాట. ఇంటర్వెల్ సీన్కి ఎవ్వడు కూడా కుర్చీలో కూర్చోడు, ఆ రేంజ్లో ఉంటుంది ఇంటర్వెల్. సెకండ్ హాఫ్ కొంచెం స్లో ఉంది స్లో ఉంది అంటున్నారు. బట్ యాక్చువల్లీ ఆ ఎమోషనల్ బ్యాక్డ్రాప్ ఇదంతా కూడా యాడ్ చేస్తేనే కదా మిగతా వాళ్ళకు కూడా నచ్చేది. జనరల్గా ఏ మూవీ అయినా సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది, కానీ ఇది అలా కాదు. సెకండ్ హాఫ్ స్టార్ట్ అవటమే సూపర్ ఉంటుందన్నమాట. అసలు ఏది మిస్ అయినా మిస్ అవ్వకపోయినా ఆ పోలీస్ స్టేషన్ సీన్ ఉంటుంది, అసలు మైండ్ పోయిద్ది అంతే. కళ్యాణ్ బాబు విశ్వరూపం చూస్తారనమాట అందులో. ఆ తర్వాత ఫైర్ స్టార్మ్ సీన్ ఉంటుంది, అది కూడా అసలు వేరే లెవెల్ అనమాట. ఆ తర్వాత Johnny look at my face in the mirror, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. అసలు శవాలు లెగుస్తాయి అంతే థియేటర్లో, ఆ రేంజ్లో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ క్లైమాక్స్ ఉంటుంది. ఆ బైక్ మీద నుంచి హెల్మెట్ తీస్తా కత్తితో బండిని ఆపుతాడు, అసలు మైండ్ పోయిద్ది అంతే. అండ్ అంతేకాదు, ఇది పార్ట్ 2 కూడా ఉంది ఈ మూవీ. అండ్ ఇంకో సస్పెన్స్ ఏంటంటే సాహో, యా అంతకంటే ఎక్కువ స్పాయిలర్స్ నేను ఇవ్వదలుచుకోలేదు. సో that's it అనమాట. అంతేకాదు, సినిమాకి వచ్చేసి ముగ్గురు హీరోలు, పవర్ స్టార్, తమనన్న అండ్ సుజిత్. అసలు మన తమనన్న పవన్ కళ్యాణ్ ఎంట్రన్స్ దగ్గర నుంచి ప్రతి సీన్కి కొట్టిన బీజిఎమ్ అసలు సీట్లల్లో తాండవం చేస్తారన్నమాట ఫ్యాన్స్, ఆ రేంజ్లో ఉంటుంది. టూ గుడ్ అనమాట. అసలు తమనన్న మీసం ఎందుకు తిప్పి చెప్పాడో ప్రీ రిలీజ్ ఈవెంట్లో అన్నిట్లో ఇప్పుడు అర్థమవుతుంది. మనం ఏంటో తమిళ వాళ్ళకి చూపిస్తాం చూపిస్తాం అంటే ఏంటో అనుకున్నాను. అస్సలు ఏం కొట్టాడన్న తమనన్న మాత్రం. తమనన్నకి సుజిత్ గారికి గుడి కట్టడంలో తప్పే లేదన్నమాట ఫ్యాన్స్. అస్సలు మన పవర్ స్టార్ని ఇంత స్టైలిష్గా లాస్ట్ 28 మూవీస్లో ఎక్కడ చూసుండరు, ఆ రేంజ్లో ఉంటాడన్నమాట మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇది మట్టుకు ప్రతి ఒక్కరూ థియేటర్లో చూడాల్సిన మూవీ అనమాట. అండ్ ఇంకా ప్రియాంక గారు కూడా చాలా బాగా చేశారు. అండ్ ప్రకాష్ రాజ్ దగ్గర నుంచి అండ్ విలన్ అయితే మోస్ట్ స్టైలిష్ విలన్ అనమాట ఇప్పటిదాకా చూసిన మూవీస్లలో. సో that's it guys, నేను చెప్పాల్సింది చెప్పేశాను. అండ్ అంతేకాదు, ఈ మూవీ నేను ఫర్ the first time అనమాట, ఫస్ట్ డే ఇప్పటిదాకా నేను ఎప్పుడూ RTC cross రోడ్స్లో అసలు మూవీ అనేది ఫస్ట్ డే చూడలేదు. కానీ చూడటం చూడటమే మా దేవుడి మూవీ అయితే చూసేశాను. అండ్ that most craze ఉన్న మూవీ అనమాట, OG original gangster Ojas Gambheera. And ఇక్కడ ఫ్యాన్స్ చేసిన హడావిడి అయితే అంతా ఇంత కాదు. నా పక్కన ఒకడు వచ్చాడనమాట, వాడైతే విజిల్ తీసుకొని వచ్చేసాడు. ఎంత క్రేజ్ అంటే మంచి హైప్ ఉన్న సీన్స్ వచ్చినప్పుడల్లా అటు నుంచి ఇటు పరిగెడుతున్నాడు, ఇటు నుంచి అటు పరిగెడుతున్నాడు, విజిల్ ఊతున్నాడు, ఆ ఎర్ర కండువా గాల్లో తిప్పుతున్నాడు. బా, ఈ ఎక్స్పీరియన్స్ చాలా ఈ జన్మకి అనిపించింది నాకు అయితే. So that's it guys, thank you all, thanks for watching. Jai Hind.